మన ఆదివాసీ జేఏసీ తరపున పెద్దల పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, నిన్న జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన, అంటే మామూలు కాదు. ఒక ఈ దేశంలో తీవ్రవాదం ఎంత పెచ్చిరైపోతుందో, ఈ దేశంలో నిన్న అత్యున్నతమైన న్యాయస్థానాన్ని కించపరుస్తూ సిగ్గుతో దేశం మొత్తం తలదించుకునే విధంగా, దేశంలో పుట్టిన ప్రతి భారతీయుడు కూడా తలదించుకునే విధంగా నిన్న చేసిన పనికి ప్రతి ఒక్కరూ తలదించుకోవాలా. అటువంటి నీచాతి నీచమయంగా ప్రవర్తించిన అతని వ్యక్తికి భారతదేశం మొత్తం క్షమించరాని ఆయన నేరం. ఇలాంటి నేరస్తుడికి మన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకి వదిలే ప్రసక్తే లేదు. అలాంటి నీచాతి నీచంగా వరించిన వ్యక్తిని మన భారతదేశం మొత్తం పౌరులందరూ మనందరం నిజంగా సిగ్గు పట్టి ఉంటే అందరం ఆయనకి ఉరి తీయాలా, ఉరి తీసి అలాంటి వ్యక్తిని నిజంగా మనందరూ దేశం కాపాడుకోవాలా, దేశ సౌరభావాన్ని కాపాడుకోవాలా. భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగ కలలన్నీ నిజం చేయాలంటే ఇలాంటి నీచుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదనేది ఈ మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.